ఆ, రాయల Malliswari గారు తను ఒక టీచరు. యాక్చువల్లీ తనకి ఇంకో పేరు ఏంటంటే వనదేవత అనే పేరు ఉన్నది. కొన్ని వేల మొక్కలు స్కూళ్ళలో నాటించి హరితహారాన్ని ఎక్కువ పెంపొందించేశారు. వీళ్ళు చేసే మే- కృషి ఏంటంటే రైతులలో మనోబలం పెంచడానికి వాళ్ళకి ధ్యానం ఎలా చేసుకోవాలో నేర్పిస్తూ రైతులను ప్రోత్సహిస్తూ ఉంటారు. ప్రకృతి వ్యవసాయ రైతులని, అందరు రైతులని ధ్యానం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్లు అవి తన మాటలో విందాం. Malliswari గారు రావాల్సింది కోరుకుంటున్నాను.
ఇక్కడ విచ్చేసినటువంటి ఆత్మబంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. నా పేరు Malliswari. నేను ట్వంటీ ఇయర్స్ నుంచి హై స్కూల్లో హిందీ టీచర్గా పనిచేస్తున్నాను. ముఖ్యంగా నేను కూడా ఒక రైతు బిడ్డనే. నేను కూడా రైతు కుటుంబంలో నుంచి వచ్చి అన్ని పనులు చేసి ఈరోజు ఒక టీచర్గా పిల్లల బాధ్యతలు చూస్తున్నాను అన్నమాట. అంటే దేశానికి వెన్నెముక జై జవాన్ జై కిసాన్. ఈ ఇద్దరు లేకపోతే ప్రపంచం ఏమైపోతుందో అనేది అందరికీ తెలుసు అన్నమాట. ఎందుకు అంటే సాఫ్ట్వేర్లు వచ్చేసాయి, అన్ని పని అన్ని కంపెనీస్ ఏవి కావాలో అన్నీ అభివృద్ధి చెందుతున్నాయి. కానీ అన్నిటికంటే వెనక్కి ఏది వెళ్తోంది అంటే కిసాన్, అంటే రైతు అన్నమాట. రైతుని ఫస్ట్ మనం ముందుకు తీసుకురావాలి అంటే మనమే వెనక్కి చేసుకేసుకుంటున్నాం. ఆ యొక్క దీన్ని మళ్ళీ ముందుకు తీసుకురావాలి అంటే మళ్ళీ ఈరోజు మనం అందరం కలిసి ఏ పనులు అయితే చేస్తున్నామో ఆ పనుల్ని మళ్ళీ మొదలు పెట్టాలి. అంటే ఇక్కడ భారతదేశము అంటేనే వ్యవసాయ వ్యవసాయానికి ముఖ్యమైనటువంటి వెన్నెముక అన్నమాట భారతదేశంలో. అలాంటి వ్యవసాయాన్ని ఈరోజు మళ్ళీ మనము ముందు పద్ధతుల్లోనే తీసుకొని వస్తున్నాం. అంటే చూడండి, ఇంతకుముందు ఏదైనా ఒక పంట పండించాలి అంటే అక్కడ ఖచ్చితంగా ఒక పూజ అనేటటువంటిది స్టార్ట్ చేసి ఆ నారు పోసినా, విత్తనాలు చల్లాలన్నా, కనీసం ఏ పని చేయాలన్నా సరే భూమాత పర్మిషన్ తీసుకునే వాళ్ళం. అంటే అక్కడ కొంతసేపు పూజ చేసి ఆమె యొక్క అనుమతితో ఎక్కడైతే మనము ఆ పొలంలో వేస్తున్నామో ఆ పొలంలో కూర్చొని కొంతసేపు పూజ చేసేవాళ్ళు ఆ కుటుంబ సభ్యులందరూ. ఆ నారు కానీ ఆ విత్తనాలు కానీ అన్నింటినీ అంత భక్తితో ఆ యొక్క దీన్ని మనము అంత ఆ భావం అనేటటువంటిది అంత గొప్పగా ఉండేది. ఈరోజు ఏమైపోయింది అంటే ఈరోజు విత్తనాలు వేసే ముందే మన మనసులో ఏమైపోతుందంటే, ఈరోజు నేను టమోటా వేస్తున్నాను, ఆ వేసేటప్పుడే నా మైండ్లో దీనిలో నుంచి నాకు ఎంత అమౌంట్ రావాలి, ఆ యొక్క అమౌంట్ రావాలి అంటే నేనేం చేస్తున్నాను, మొత్తం కెమికల్స్ మందులు కొట్టడం. ఈరోజు ఆ యొక్క నారు పెట్టినప్పటి నుంచి కాయలు చేతికి వచ్చేంత వరకు కూడా మొత్తం మనం దేని మీద ఆధారపడిపోయామంటే కెమికల్స్, అన్ని మందులు కొట్టడమే అన్నమాట. ఇవన్నీ మళ్ళీ మనము ముందు వ్యవస్థలోకి వెళ్ళాలి అంటే మనం ఏదైతే పూర్వకాలంలో చేసామో దాన్నే ఈరోజు అదే మనం మళ్ళీ అందరూ చేసుకొస్తున్నాం. ప్రకృతి వ్యవసాయము, సేంద్రియము, ఇవన్నీ ఎలాంటి కెమికల్స్ వాడకుండా ఫస్ట్ ఈ భూమాతను కాపాడడము. సార్ చెప్పినట్లు నీళ్ళు అంతా సార్ ఇంకా కొద్దిగానే చెప్పారు. రాబోయేటటువంటి రోజుల్లో కేవలం జరిగేది నీటి యుద్ధాలే. మన జవాన్లందరూ ఎక్కడో కాపలా కాయరన్నమాట. ఎక్కడైతే నీళ్లున్నాయో ఆ యొక్క సైన్యమంతా ఆ నీళ్ల కాపలా కాయడానికి వస్తారన్నమాట. అంటే రాబోయేటటువంటి రోజుల్లో అంత వాటర్ని కూడా మనము స్పూన్స్లో తీసుకునేటటువంటి రోజులు వస్తాయి మన యొక్క అజాగ్రత్తతో. కాబట్టి అన్నిటినీ కాపాడుకోవాలి అంటే మొత్తం మనం సమాజాన్ని మార్చలేం, ప్రపంచాన్నంతా మార్చలేం, కానీ మనం మారాలి, మన యొక్క ఆలోచనలు మారాలి. మన ఆలోచనలు మారాలంటే మనం తీసుకునేటటువంటి ఆహారం బాగుండాలి. ఆహారం బాగుండాలి అంటే ఇప్పుడు మనం ఏదైతే ఉదయం నుంచి వింటున్నామో ఇలాంటి మహానుభావులందరూ మళ్ళీ అంటే మనం ఎలాంటి ఆహారాన్ని లోపలికి తీసుకుంటామో అవే ఆలోచనలు వస్తాయి. ఆహారాన్ని బట్టే మన ఆలోచనలు. అలాంటి గొప్ప ఆలోచనలు వచ్చినప్పుడు ఏం చేస్తామంటే ఖచ్చితంగా మనము ఎలాంటి విష పదార్థాలని భూమి లోపలికి వాడము, మన పంటలకి కూడా మనము ఇది చేయము, నీటిని కానీ ప్రతి దాన్ని చాలా పొదుపుగా వాడుకుంటాం అన్నమాట. కాబట్టి ఫస్ట్ మనం చేయాల్సింది మనం మారాలి. మనం మారాలి అంటే ధ్యానం అనేటటువంటిది అదేదో పెద్ద ప్రక్రియ కాదు. ధ్యానం అంటే పనులన్నీ వదిలేసి మనం ఎక్కడికో వెళ్ళి సంసారాన్ని వదిలేసి హిమాలయాల్లో వెళ్ళి చేసుకునేటటువంటిది కాదు ధ్యానం అంటే. ధ్యానం అంటే మనం ఏ పని అయితే చేస్తున్నామో ఆ పని మీద ఏకాగ్రత పెట్టడమే ధ్యానం అంటే. ఇప్పుడు మనం ధ్యానంలో ఏ పని చేయడంలే, పరధ్యానంలో చేస్తున్నాం అన్నీ. ఏదైనా ఒకటి ఎక్కడో ఆలోచన చేస్తుంటే మన వాళ్ళు అడుగుతారు, ఏరా పరధ్యానంలో ఏదో పని చేస్తున్నావు అంటే అక్కడ ఆ పని జరగదన్నమాట. అంటే ఆ ధ్యానం అంటే ఏంటి, ఇప్పుడు నేను పొలం పనులు చేస్తున్నా, ఆ పొలం పనులు చేసేటప్పుడు దీనిలో నుంచి ఎలాంటి ఫలితం రావాలి, పది మందికి ఎలాంటి ఆహారాన్ని అందించాలి, పది మందికి ఆరోగ్యాన్ని ఎలా ఇవ్వాలి అనేది ఆలోచన చేయాలి. కానీ దీనిలో నుంచి ఎంత డబ్బు వస్తుంది, నేను ఎంత డబ్బుని బ్యాంకులో వేయాలి, నేను ఎంత డబ్బు మిగిలించాలి అనేటటువంటి ఎక్స్పెక్టేషన్స్తోనే మొదలు పెడుతున్నాం అన్నమాట. అలా కాకుండా ఇంతకుముందు చూస్తే పంటలన్నీ పండిన తర్వాత ఇంటికి పంట వస్తూనే నిజంగా చేసేటటువంటి పని ఏంటంటే ఆ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ దీనిలో మామిడి పళ్ళే పండినాయనుకోండి, దానిలో అన్ని మంచి పండ్లన్నీ ఏరేసి ఆ ఊర్లో అందరికీ పంచిపెట్టేవాళ్ళు అనమాట, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ. ఆ నెంబర్ వన్ క్వాలిటీ ఆ అవన్నీ తిన్న తర్వాత ఆ యొక్క గింజలన్నీ ఎక్కడ ఉండేటివి? మన ఊర్లోనే ఉండేవి. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే మనకు పండినటువంటి మంచి పంటనంతా ఏం చేస్తున్నాం? బయట దేశాలకు పంపించేస్తున్నాం. బయట వాళ్ళకి ఫస్ట్ దాన్ని అమ్మేసుకుంటున్నాం. లాస్ట్లో మిగిలినటువంటి దాన్ని మన బంధువులకు కావచ్చు, మన ఇంట్లో వాళ్ళకి కావచ్చు, ఆ విధంగా చేసుకుంటున్నాం. కాబట్టి మన ఆలోచనలు మారాలన్నా, మనం సరైన ఆహారాన్ని తీసుకోవాలన్నా ఖచ్చితంగా మనం అందరం ఫస్ట్ మనము ధ్యానం చేసుకోవాలి. ధ్యానం చేసుకోవడం అంటే ఎక్కడైనా కావచ్చు, పొలంలో కూర్చొని ఆ రెండు చేతులు మామూలుగా మనం ఎలా పూజ చేసుకొని ఆ దేవుణ్ణి దండం పెట్టుకుంటాం కదా, ఆ దండం పెట్టుకునేటప్పుడు కళ్ళు మూసుకొని ఏ విధంగా అయితే ఆ యొక్క స్వామితో మనకి ఇష్టమైనటువంటి దేవుడితో మాట్లాడతామో అలా మనం కూడా ఆ యొక్క పొలంతోనే కూర్చొని ఆ పొలంతో ఆ యొక్క భూమాతతో కూడా ఖచ్చితంగా మాట్లాడచ్చు. మనం ఏం పంట వేయాలి, దానివల్ల ఏం వేస్తే ఎలా ఉంటుంది అని ఆమె మనకు జవాబిస్తుందన్నమాట. ఇది గాన మనం ప్రయోగంగా చేస్తే ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే అది చేస్తేనే అర్థమవుతుందన్నమాట పర్మిషన్ అనేటటువంటిది. ఎందుకంటే ఏం చెయ్యాలన్నా సరే, ఏ పని చెయ్యాలన్నా ఫస్ట్ ఆరోగ్యం ఉండాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఎందుకు అంటే ఎంత డబ్బులు ఉన్నా సరే ఆరోగ్యం అనేటటువంటిది లేకపోతే మన దగ్గర ఎన్ని కోట్లున్నా కూడా దానివల్ల ఉపయోగం అనేది ఏమీ ఉండదన్నమాట. ఖచ్చితంగా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అంటే మనం సరైనటువంటి ఆహారాన్నే తీసుకోవాలి, సరైన ఆలోచనలే చేయాలి. ఇవన్నీ చేయడానికి మెయిన్ పిల్లర్ ఏంటంటే ప్రతిరోజు గాన మనం చక్కగా కొద్దిసేపు ధ్యానం చేసుకుంటే, అది పొలంలో కావచ్చు, మన ఇంట్లో కూర్చొని మన ఏజ్ ఎంత ఉందో అన్ని నిమిషాలుగాన కళ్ళు మూసుకొని, ఇక్కడేమి నామం జపించాల్సిన లేదు, ఎలాంటి రూపం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కళ్ళు మూసుకొని ఎన్నో ఆలోచనలు వచ్చినప్పుడు మన శ్వాసను మాత్రమే గమనించాలన్నమాట. ఇలా ఎవరి వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలుగాన చేసుకుంటే ఇక్కడ వచ్చే ఆలోచనలు ఎలా ఉంటాయంటే అద్భుతమైన ఆలోచనలు వస్తాయి. అలా ఆలోచనలు వచ్చినప్పుడు మనం సరికాని పద్ధతులు వాడం. ఎవరు చెప్పినా చెప్పకపోయినా మన లోపల అంతరాత్మ అనేటటువంటిది ఒకటి ఉంటుంది, అది చెప్పిందే మనం వింటాం. అక్కడ ఓ మనకు లోపల నుంచే భగవంతుడు ఎలా అయితే మనల్ని మనకు సందేశం ఇస్తాడో అలా మన లోపల నుంచే ఒక సందేశం అనేది వస్తుందన్నమాట. ఇలా వాడద్దు, ఇలాంటి పంటలు వేయొద్దు, ఈ విధంగా పంటను నాశనం చేయొద్దు, ఈ విధంగా భూమిని నాశనం చేయొద్దు, ఇలా వాటర్ని వేస్ట్ చేయొద్దు, ప్లాస్టిక్ని ఇంత ఎక్కువగా వాడద్దు అని ప్రతిదీ లోపల నుంచే సందేశం వస్తుందన్నమాట. అందుకే మనం దేనిని ఎక్కువగా నమ్ముతాము అంటే మన ఆత్మసాక్షి అనేటటువంటిది ఉంది. దాని ప్రకారం మనం నడవాలి అంటే, ఇక్కడ మంచి ఆలోచనలు మనకు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ రోజు కొద్దిసేపు ధ్యానం అనేది చేసుకోవాలన్నమాట. అది చేసుకుంటే అది ఎంత అద్భుతంగా ఉంటుందనేది మనకే మన జీవితంలో ప్రాక్టికల్గా అర్థమవుతుంది. ఇంతకుముందు దాన్ని తపస్సు అనేవాళ్ళు, కానీ ఇప్పుడు మన ఇంట్లో మనం ఉంటూ మన పనులు మనం చేసుకుంటూ ఖచ్చితంగా ప్రతిరోజు మన వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు చేసుకోవడం వల్ల ఒకటి కాదు, రెండు కాదు, ఒక కోటి ఉన్నాయి లాభాలు చేయడం వల్ల. మనం ఏమీ ఆశించాల్సిన అవసరం లేదు. ఎంత అద్భుతమైనది మన దగ్గరికే అన్నీ వస్తాయన్నమాట. కాబట్టి ఈరోజు మనం ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళినా మన చేతిలో ఒక బ్యాగ్ ఉండాలి, మన దగ్గర ఒక వాటర్ బాటిల్ ఉండాలి. ఇలాంటివన్నీ చిన్న చిన్న ఉపయోగించడం వల్ల ఆటోమేటిక్గా సమాజాన్ని మనం మార్చచ్చు అన్నమాట. నా నెంబర్ వచ్చి six three double zero seven four zero two five six. నేను వన్ డే వర్క్షాప్ చేస్తాను, స్కూల్స్ కాలేజెస్లో మెడిటేషన్ క్లాసెస్ చెప్తున్నాను, కొండపైన శ్రీవారి సేవకులకి, శ్వేతాలో టీటీడీ ఎంప్లాయీస్కి, మళ్ళీ న్యూ జెర్సీ వాళ్ళకి, అమెరికా వాళ్ళకి జూమ్ క్లాసెస్, ఇలా అన్నీ చెప్తున్నాను. నా డ్యూటీ నేను చేసుకుంటూ, నా ఇంటి బాధ్యతలు చూసుకుంటూ, ఇవి కూడా నేను వాలంటరీ సర్వీస్ లాగా నేను చేస్తున్నాను పదహైదు సంవత్సరాల నుంచి. ఈరోజు నాకు ఇక్కడ నిజంగా అవకాశం రావడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. కాబట్టి ఇదందరూ చక్కగా మనం చేసుకోవాలి. మనం మారితే మన కుటుంబం ఆటోమేటిక్గా, సమాజం అన్నీ మార్చుకోవచ్చు అన్నమాట. Thank you so much.